అందరికీ నమస్కారం. ఈరోజు కథ I love you Ram part three. నేను మీ Shweta. Welcome back to
Eenati kadhalu.
Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. రోజులు గడిచే కొద్దీ సమీర రామ్ మధ్య మంచి స్నేహం కుదురుతుంది. రామ్ మనసులో సమీర మీద ఫీలింగ్స్ ఉన్నా సమీర వరకు రామ్ తనకి మంచి స్నేహితుడు, ఇంకా గురువు మాత్రమే. అది తన బిహేవియర్లో రీఫ్లెక్స్ అయ్యేది కూడా. కానీ ఎవరితోనూ అసలు అవసరానికి మించి ఎక్కువ మాట్లాడని రామ్ సమీరతో అంత బాగా మాట్లాడడం చూసి కొందరు ఆశ్చర్యపోతే కొందరు లోలోనే అసూయపడతారు. ఇక సౌమ్య గురించి చెప్పే పనిలేదు. వాళ్ళిద్దరినీ దగ్గరగా చూసిన ప్రతిసారి ఎదుట ఉన్న ఎవరైనా నిలువెల్లా దహించిపోయేటట్టు ఉండేది ఆమె చూపుల తీవ్రత. ఎవరెలా పోయినా పట్టని రామ్, సమీర మాత్రం వాళ్ళ పనులు అన్నీ సక్రమంగా చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ మధ్యలో సమీర పనితనం నచ్చి ఆమెను కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ చేస్తాడు రామ్. సౌమ్య లాంటి వాళ్ళు అడ్డగించాలని చూసినా రామ్ వాళ్ళ ప్లాన్స్కి చెక్ పెట్టేయడంతో ఆ ఛాన్స్ లేకుండా పోయింది. సమీర కూడా ప్రాజెక్ట్లో తనకి ఇచ్చిన వర్క్ సక్రమంగా చేస్తూ తన సత్తా చాటుకుంది. మెల్లిగా మరికొన్ని నెలల కాలం గడవగా రామ్ టీంకి ఇచ్చిన ప్రాజెక్ట్ ఇచ్చిన టైం కంటే ముందే ఫినిష్ అవ్వడంతో క్లయింట్కి సబ్మిట్ చేసేసి వర్క్ లేకపోవడంతో ఆఫీస్ క్యాంటీన్లో కూర్చొని బాతాకాని మొదలుపెట్టారు. వాళ్ళు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ ఉండగానే, హే ఆల్, ఎలాగో ప్రాజెక్ట్ అయిపోయింది కాబట్టి మనం ఎందుకని ఒక ట్రిప్ వేయకూడదు ఈ వీకెండ్ అన్నాడు teammate Ritvik. Yeah, that's a good idea అంటూ ఆసక్తి కనబరిచారు మిగతా వారు. సో ఎక్కడికి వెళ్దాం? మరో టీమ్మేట్ ప్రీతి ప్రశ్న. గోవా? ఎగ్జైటెడ్గా అడుగుతాడు రోహన్. బాబు, టూ డేస్లో గోవా వెళ్ళి రావడం అయ్యే పనేనా? వేరేది చెప్పు అని శిశిర సమాధానం. కాశ్మీర్? మరొక అత్సుసాయి సలహా. కన్యాకుమారి ఏం వద్దా? రోహన్ వెటకారం. గోవా కంటే కాశ్మీర్ దగ్గరే, టక్కున వచ్చింది సమాధానం. హే, ఇదంతా కాదు, వీకెండ్ ఉండేది టూ డేస్. ఒకరోజు మొత్తం హ్యాపీగా స్పెండ్ చేసిన నెక్స్ట్ డే కంప్లీట్ రెస్ట్ ఉండేలా ప్లాన్ చేద్దాం అని కీర్తన్ అంటే, సో గోవా, కాశ్మీర్ లాంటి హనీమూన్ స్పాట్ అండ్ కన్యాకుమారి లాంటి సైట్ సీయింగ్ ప్లేసెస్ కాకుండా ఢిల్లీలోని మంచి ప్లేసెస్ చూద్దాం అంటాడు అతుల్. ఢిల్లీనా అని కొందరి మొహాలు నీరసపడిపోతే, ఎక్కడైతే ఏంటి, మనం ఎంతో క్వాలిటీగా టైం స్పెండ్ చేశాం అండ్ ఎంతవరకు రిఫ్రెష్ అయ్యాం అన్నది matter. So I support Atul and Keerthan అంటుంది ప్రీతి. ఆ మాటలు అందరికీ నచ్చడంతో కొందరు ఫ్యాన్స్ తీసి ఢిల్లీలో ఫేమస్ ప్లేసెస్ గూగుల్ చేయడం స్టార్ట్ చేస్తే, మరికొందరు తమకు తెలిసిన ప్లేసెస్ చెప్పడంలో బిజీ కాగా మిగతా వారు వాళ్ళు చెప్పిన ప్లేసెస్ వంక పెట్టడంతో మునిగిపోయారు.
ఈ చర్చలో తనకి సంబంధం లేనట్టు సమీర ఉండిపోతే అప్పుడే అక్కడికి వచ్చిన రామ్ విషయం తెలుసుకొని తనకి ఐడియా ఉన్న ప్లేసెస్ చెప్తాడు. అవి అందరికీ నచ్చడంతో అక్కడికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. అందరి దగ్గర నుండి సమాధానం వచ్చిన రామ్ చూపు మాత్రం మౌనంగా ఉన్న సమీర మీద నిలిచింది. అతని చూపు తాకిందో ఏమో నేలకు అంతకు మించిన కళ్ళను అతని వైపుకు మరల్చింది. ఆ నీలాల కళ్ళల్లో కదలాడే భావం అతనికి కాక మరెవరికి తెలుస్తుంది? ఆమె భయాన్ని పటాపంచలు చేస్తూ నేనున్నా అనే ధైర్యం ఇచ్చాడు కళ్ళతోనే. అతడిచ్చిన ధైర్యానికి ఆమె పెదవులపై ఓ అందమైన నవ్వు విరియగా ఆ నవ్వు చూసిన అతని మది మురిసింది. రెండు రోజులు గడిచి వీకెండ్ రానే వచ్చింది. అందరూ అనుకున్నట్టుగానే ఒక చోట చేరారు. రామ్ అందరికీ సరి సరిపడేందుకు ఒక టెంపో మాట్లాడాడు. అది బయలుదేరింది. మొదలు అందరినీ తిరిగి ఇదే చోటుకి చేర్చే వరకు వాళ్ళు పలకరించాలి అనుకున్న అన్ని చోట్లు తిప్పుతుంది. అందరూ వచ్చినా సమీర ఇంకా రాకపోవడంతో డ్రైవర్ని కొంతసేపు వెయిట్ చేయమని చెప్పి సమీరకి కాల్ చేస్తుంటాడు రామ్. ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన సమీర ఫోన్ లిఫ్ట్ చేయదు. తన కోసం మేము వెయిట్ చేయాలా? అసహనంగా వినిపిస్తుంది సౌమ్య గొంతు. అవును, ఒకరి కోసం అందరూ ఎందుకు వెయిట్ చేయాలి? ఆ అమ్మాయి కారణంగా మాకు టైం వేస్ట్ అవుతుంది, మరొకరి గొంతు. అవును అంటూ మిగతా వారి సమర్థింపు. రామ్ ఏం మాట్లాడకుండా నేరుగా డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అతనికి ప్లాన్ చెప్పేసి టీం వైపు తిరిగి okay buddies, enjoy your holiday, bye అని చెప్పేసి టెంపో దిగేశాడు. హే అదేంటి, నువ్వు రావా మాతో పాటు, ఎంజాయ్ చేయవా అని అడిగిన సౌమ్యకి I have someone to spend some time, you people carry on అంటూ వెనుదిరిగాడు. ఆ మాటకి సౌమ్య మొహం ఎర్రగా మారగా రామ్ వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగి కదులుతున్న టెంపోలో నుండి కనిపిస్తున్న ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి ముందుకు నడుస్తాడు. టెంపో వెళ్ళిపోయిన టెన్ మినిట్స్కి సమీర అక్కడికి చేరుకుంటుంది. చుట్టూ ఎవరూ కనిపించక అయోమయంలో ఉన్న సమీర భుజం మీద చెయ్యి పడడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. హే నేనే, ఎందుకా కంగారు అని నవ్వుతున్న రామ్ని చూసి బుద్ధుందా, ఎవరైనా ఇలా భయపెడతారా అంటూ పిడికిలి బిగించి అతని గుండెల మీద చిరుదెబ్బలు వేస్తుంది ఉక్రోషంగా. ఆమె నుండి ఆ చొరవ ఎక్స్పెక్ట్ చేయని రామ్ ముందు షాక్ అయినా ఆ చొరవ నచ్చిందనానికి ఇష్టంగా ఆమె చేత దెబ్బలు తింటూ సమీరనే నవ్వుతూ చూస్తున్నాడు. అతని నవ్వు చూసి సెన్సెన్స్లోకి వచ్చిన సమీర కంగారుగా వెనక్కి వెళ్ళబోతూ రాయి తట్టుకొని పడబోతుండగా రామ్ తనని ఒడిసి పట్టుకున్నాడు.
అత్యంత చేరువగా వచ్చిన వారిరువురి కాలం స్తంభించగా ఏదో తెలియని ఫీల్ చుట్టేసినట్టయింది వాళ్ళకి. ఒకరి కళ్ళలో భావాలను మరొకరు చదివే ప్రయాసలో ఉన్న ఇరువురు పరిసరాలను మరిచి చాలా సమయం అయిందని తెలియనంతగా మైమర్చిపోయారు. అంతలో అటుగా వెళ్తున్న అబ్బాయిలు గట్టిగా హార్న్ మోగిస్తూ, ఓ ప్రేమ పక్షులు కాస్త చుట్టూ చూసుకోండి అంటూ గట్టిగా అన్న వాళ్ళ అరుపులకి తేరుకొని దూరం జరిగారు. పెరిగిన ఎదసడి బయటకే వినిపిస్తుంటే దాన్ని నెమ్మదించే ప్రయత్నం చేస్తూ ఓరగా ఒకరినొకరు చూసుకుంటున్నారు. మదిలో మొదలైన కలవరం కొంచెం కొంచెంగా తగ్గటంతో ధైర్యం తెచ్చుకుని మిగతా వాళ్ళెక్కడా అని అడిగిన సమీర ప్రశ్నకు వాళ్ళు వెళ్ళిపోయారన్న బదులిచ్చింది రామ్ నుండి. వెళ్ళిపోయారా? మరి మీరేంటిక్కడా? మీరు కూడా నాలాగే లేట్గా వచ్చారా? మరిప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోవడమేనా వెనక్కి అంటూ వరుస ప్రశ్నలు సంధిస్తున్న ఆమెపై ఒక చూపుల బాణం విసిరాడు నవ్వుతూ. ఆ తాటికి ఆమె మాటలు మూగబోయాయి. నేను లేట్గా రాలేదు, లేట్ అయిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తే వెయిట్ లాస్ అవుతామన్నట్టు కటింగ్ ఇచ్చిన వాళ్ళని కట్ చేసి వచ్చేశాను అంటూ మౌనంగా నిల్చున్న ఆమెకు సమాధానమిచ్చాడు. అయ్యో, నా కోసం అంతమందిని వదిలొచ్చేశారా? ఎందుకు? వాళ్లతో వెళ్ళుండాల్సింది కదా అంటున్న ఆమెను మధ్యలోనే ఆపేస్తూ, ఎంతమంది అన్నది ముఖ్యం కాదు, వాళ్ళు మనకి ఎంత చేరువన్నదే ముఖ్యం అంటాడు గుండెల మీద చెయ్యేసుకొని. నీ స్థానం ఇది అంటూ చెప్పకనే చెప్తున్న అతని మాటలకు మౌనరాగిని అయ్యింది సమీర. కొన్ని క్షణాలు రాజ్యమేలిన నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ, అయితే ఇప్పుడు తిరిగి వెళ్ళిపోవడమేనా? హా, వెళ్ళిపోవడమే, కానీ తిరగాల్సిన ప్లేసెస్ అన్నీ తిరిగి వెళ్ళిపోదాం అంటాడు రామ్ నమ్ముతూ నవ్వుతూ. కానీ వాళ్ళు వెళ్ళిపోయారుగా. దారులు నాకు తెలుసు, తగ్గేది లేదు అన్నట్టుగా చెప్పాడు. నా ఉద్దేశం అది కాదు, మాటల్లో కంగారు. నా ఆలోచన మాత్రం అదే, ఇద్దరూ కలిసి అన్నీ చుట్టేయాలని కూల్ ఆన్సర్. కానీ అంటూ ఆలోచిస్తూ ఉండగానే బైక్ వచ్చి ఆమె ముందు ఆగుతుంది. బైక్ బైక్పై హెల్మెట్ హ్యాండ్సమ్లా కనిపిస్తున్న అతన్ని చూస్తున్న సమీరకి స్టైల్గా హెల్మెట్ తీసి కన్ను కొడతాడు కొంటెగా. అతను చేసిన ఆ చిన్న పని ఆమెలో తగ్గిన కలవరాన్ని మళ్ళీ పెంచేస్తే దాన్ని అదుపు చేసేందుకు తన డ్రెస్ని పిడికిట బంధిస్తుంది. సమీర మొహంలో స్పష్టంగా కనిపిస్తున్న కంగారుని ఎంజాయ్ చేస్తూ, మేడం బైక్ ఎక్కండి, ఇప్పటికే లేట్ అయింది, మీరెంత లేట్ చేస్తే అంత ఫన్ మిస్ అవుతారు. కంగారు, ఆనందం, ఆతృత ఇలా మిక్స్డ్ ఫీలింగ్స్తో బైక్ ఎక్కి కూర్చుంటుంది సమీర.
ఆమె ఎక్కడ ఆలస్యం, బండిని రోడ్ మీద పరుగులు పెట్టించాడు. బైక్ వెళ్లే స్పీడ్కి గాల్లో ఎగురుతున్నట్టుగా అనిపిస్తుంటే పడిపోతాననే భయంతో అతని భుజాన్ని ఆసరాగా చేసుకుని కూర్చుంటుంది. సమీర చేయి తనని తాకగానే బైక్ స్పీడ్ అమాంతం పెంచేశాడు రామ్. ఆ స్పీడ్కి కళ్ళు గట్టిగా మూసుకొని అతన్ని ఖర్చుకొని కూర్చుంది సమీర. మొదట భయపడినా వెళ్తున్న కొద్దీ భయం తగ్గి చుట్టూ చూడటం మొదలుపెట్టింది. వెనక్కి పరుగులు పెడుతున్న చెట్లు చేమలు టాటా చెప్తున్నట్టుగా అటు ఇటు ఊగుతున్నాయి. ప్రెజెంట్ కార్ నేరుగా రైట్ ఫోర్ట్ దగ్గరికి చేరుకుంటుంది. ముగ్గురు లోపలికి వెళ్లారు. సారథి ఆ కట్టడం గురించి చెప్తూ ఉంటే మౌనంగా నడుస్తున్నారు రామ్ సమీరా. మనుషులు అక్కడే ఉన్నా మనసులు మాత్రం ఎక్కడో ఉన్నాయి. ముందుకు పడుతున్న అడుగులకు పోటీగా వెనక్కి పరిగెడుతున్నాయి వారి ఆలోచనలు. టీ ట్రిప్ కాస్త పర్సనల్ ట్రిప్ అవ్వడంతో అనుక్షణం ఆస్వాదిస్తూ ప్రతిక్షణం పదిలపరుచుకుంటూ పయనం మొదలుపెట్టారు సమీరా రామ్. దారిలో వెనక్కి వెళ్తున్న చెట్లు చేమలను పలకరిస్తూ స్వేచ్ఛా విహంగాల చేతులు బార్లా చాపి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది సమీరా. ఆమె ఆనందాన్ని అద్దంలో నుండి చూసి మురిసిపోతూ బైక్ని ఢిల్లీ రోడ్ల మీద ఉరికించాడు రామ్. ఎక్కడికి వెళ్తున్నాం రామ్? నువ్వెక్కడికి వెళ్దామంటే అక్కడికే. ఆహా, అయితే నాకు మొత్తం ఢిల్లీ చుట్టేయాలని, అది కూడా ఈరోజే అంది కళ్ళెగరేసి. సరే డన్ అన్నాడు రామ్ ప్లాన్ రెడీ చేస్తూ. ఏంటి ఒక్కరోజులోనా? ఆశ్చర్యంగా అడిగింది. హా, అంటే అన్నీ కాదు కానీ మ్యాక్సిమం కవర్ చేసేద్దాం. ఓ ఓకే అంటూ రైడ్ ఎంజాయ్ చేయడంలో మునిగిపోయింది. సమయం నైన్ థర్టీ అవుతుండగా బైక్ నేరుగా రెడ్ ఫోర్ట్ దగ్గర ఆపాడు రామ్. ఇద్దరు బైక్ దిక్కి లోపల నడుస్తూ వెళ్లారు. సమీరా కట్టడాన్ని ఆసక్తిగా చూస్తూ ఉంటే రామ్ దాని చరిత్ర గురించి వివరిస్తున్నాడు. అటు నుంచి నేరుగా పార్లమెంట్ హౌస్ చూశాక కుతుబ్ మినార్ కూడా కవర్ చేసేశారు. రెడ్ ఫోర్ట్ ఇంకా పరిసర ప్రాంతాలన్నీ కవర్ చేసిన తర్వాత చాందినీ చౌక్ వైపుగా సాగింది వారి ప్రయాణం. మరల జ్ఞాపకాల దొంతర్లు కళ్ల ముందు మెదిలాయి. ఇప్పుడెక్కడికి రామ్ అన్న సమీర ప్రశ్నకు సమాధానం చెప్పకుండా బండిని చాందినీ చౌక్ వైపు మళ్లించాడు. బైక్ ఆపుతూ ఆకలిగా ఉందా? హా రామ్, లేట్ అయిపోతుందని పొద్దున కూడా ఏం తినలే తెలుసా ముద్దుగా అంది. ఒక్క క్షణం చూపు ఆమె వశం చేశాడు రామ్. మరుక్షణం తేరుకొని పద అన్నాడు. ఎక్కడికి? ఆకలి అన్నావు? హా, కానీ ఇక్కడ అంది రద్దీగా ఉన్న పరిసరాల్ని గమనిస్తూ. హా ఇక్కడే, పద నీకు ఢిల్లీ రుచులు పరిచయం చేస్తాను అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు కదిలాడు. అతన్ని అనుసరించాయి ఆమె అడుగులు. ముందు చోలే బటూరే మోమోస్ తినిపించాడు.
అటుపై దహీబల్లా అదే పెరుగువాడ దగ్గర ఆగగా అమ్మో మళ్ళీనా, ఇంకా నా వల్ల కాదు అంది ఏడుపు మొహం పెట్టి. ఏం కాదు, తిరగడానికి చాలా ఓపిక కావాలి, సో ఏం ఆలోచించకుండా తినేసేయ్ అని చాట్ కుల్ఫీ అంటూ మరిన్ని ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేశాక ఆ ఆహా ఆహార వీధుల్లో నుండి బయటపడ్డారు. ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు తినేసి అక్కడి నుండి వచ్చేశారు. తర్వాత ఎటన్నా సారథి ప్రశ్నకి ఎటైనా పీస్ఫుల్ ప్లేస్కి తీసుకెళ్ళండి అంది. టెంపుల్ కన్నా పీస్ఫుల్ ప్లేస్ ఎక్కడుంటుంది అని అక్షరధామ్ మందిర్కి తీసుకెళ్లాడు. ఫుల్గా తినేసిన తర్వాత అక్కడి నుంచి అక్షరధామ్ మందిర్కి బాటలు వేశారు. గతంలో ఇద్దరూ పక్కపక్కన నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా నవ్వుతూ తుల్లుతూ అక్కడి వచ్చిన జ్ఞాపకాలే కళ్ళ ముందు మెదులుతూ ఉంటే ఆనాటి ఊసల రాసులను కమ్మేసిన ఈనాటి మౌన మేఘాన్ని తలుచుకుని బాధపడ్డారు ఇద్దరు. చేరోదారి అన్నట్టుగా ఇద్దరినీ చూస్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని అర్థమై సార్ వేరే ప్లేస్కి వెళ్దామా అడుగుతాడు సారథి. లేదు, హోటల్కి వెళ్ళిపోదామంటూ ముందుకు నడిచాడు రామ్. సారథి సమీర వైపు చూడగా చెప్పాడు కదా వెళ్దాం పదండి అంటూ రామ్ని అనుసరించింది. ఇద్దరినీ హోటల్ దగ్గర దింపేసి వెళ్ళిపోతాడు సారథి. కుదురులేని ఆలోచనలతో సతమతమవుతున్నారు ఇద్దరు. పక్కపక్కనే ఉన్న తెలియని ఒక గీత వారి మధ్య దూరం తెచ్చింది. ఆలోచనల నడుమన ఏం తినకుండానే నిద్రపోయారిద్దరు. మరుసటి రోజు కూడా సారథి వచ్చి వాళ్ళని పిక్ చేసుకున్నాడు. వెళ్ళాలని లేకున్నా తప్పదు అన్నట్టు వెళ్తున్నారు ఇద్దరు. సార్ ఈరోజు హౌస్ కాస్ విలేజ్కి తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను, మీకు ఓకేనా సార్ అని అడుగుతాడు. సారథి మళ్ళీ రామ్ని అడగకుండా సమీరని అడిగితే ఏమంటాడో అని హాహా ఫస్ట్లో పడ్డాడుగా పాపం హా అంటాడు నార్మల్గా. సరే అనుకుంటూ ముందుకు ఉరికించాడు కార్. ఎంటర్ అవుతూనే మళ్ళీ వాళ్ళ మెమరీస్ ఇద్దరినీ చుట్టేశాయి. ఈసారి హౌస్ కాస్ విలేజ్లో వివిధ కట్టడాలు తిలకించి డీర్ పార్క్కి చేరుకున్నారు. పచ్చిక కుందేళ్లు, జింకలు, ఒక ఎత్తైన rose garden, fountain park, lake మరొక ఎత్తు అక్కడ. ఈసారి హౌస్కాస్ విలేజ్లో వివిధ కట్టడాలు తిలకించి డీర్ పార్క్కి చేరుకున్నారు. పచ్చిక కుందేళ్లు, జింకలు ఒక ఎత్తైతే rose garden, fountain park, lake మరొక ఎత్తు అక్కడ. అదేంటో అంత క్రితం చాలాసార్లు ఇక్కడికి వచ్చారు కానీ అప్పుడంతా అందంగా కనిపించడం లేదు ఇప్పుడు ఆ ప్రదేశం. మరి అది ప్రదేశం బాగోకో లేక వాళ్ళ మనసు బాగోకో వారికే తెలీదు.
ఎప్పటిలా మౌనమే ఇద్దరి మధ్య అడ్డుగోడ కాగా దానితో సావాసం చేస్తూనే సమయం గడిపేశారు. హోటల్కి చేరుకుని మళ్ళీ యథావిధిగా ఆలోచన వెల్లువల్లోకి కొట్టుకుపోయారు ఇద్దరు. మధ్య మధ్యలో ఒకరి వైపు చూసుకుంటున్నారు కానీ నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు ఇద్దరికి. సమయం నైట్ తొమ్మిదవుతుంది. ఈరోజు కూడా ఇద్దరూ తినలేదు. రామ్ సమీర వైపు చూశాడు. కళ్ళు మూసుకుని సోఫాలో వెనక్కి వాలింది. కానీ దీర్ఘంగా ఆలోచిస్తుందని ఆమెని చూస్తే అర్థమైంది రామ్కి. ఆమె ఆలోచన ఏంటో కూడా అతనికి తెలుసు. కానీ ఈరోజు నిన్నటిలా వదిలేయలేదు రామ్. ఫుడ్ ఆర్డర్ చేశాడు. కొంతసేపటికొచ్చింది. తెచ్చి సమీర ముందు పెట్టాడు. ఆ చప్పుడికి కదిలింది కానీ కళ్ళు తెరవలేదు. లేపడానికన్నట్టు చేత్తో ఆమె బుగ్గ మీద తట్టబోయాడు. కానీ ఎందుకో ముందుకి కదల్లేదు. కదల్లేదు అనే కంటే ధైర్యం సరిపోలేదంటే బాగుంటుందేమో. చెయ్యి వెనక్కి తీసుకొని ఒకసారి ఆమె వైపు చూశాడు. మొహమంతా పీక్కుపోయి కళ్ళ కింద నల్లటి వలయాలు, కలతప్పిన మొహం, ఏదో చెప్పలేని బాధ స్పష్టంగా ఆమె మొహంలో తెలుస్తుంది. ఇంతకు ముందున్న సమీర రూపం మెదిలింది అతని కనుపాపల్లో. అసలు సంబంధం లేని విధంగా మారిపోయింది. ఇప్పుడు ఎలా ఉండే తను ఎలా మారిపోయింది అనుకోకుండా ఉండలేకపోయాడు రామ్. తన అలా అవ్వడానికి కారణం నువ్వు కాదా? టక్కున ప్రశ్నించింది అంతరాత్మ. విలవిలలాడాడు రామ్. అవును, తనే. ఆమె అలా అవ్వడానికి తనే కారణం. తనే ఆలోచన లేకుండా మాట్లాడిన మాటలే ఈరోజు వారి మధ్యనున్న అగాధానికి మూలం. చేసింది తప్పని తెలిసినా క్షమాపణ అడగడానికి మొహం చెల్లడం లేదు తనకి. అయినా క్షమాపణ అడిగితే మూసిపోయేంత చిన్న తప్పేం కాదు తను చేసింది. ఆమె ఆత్మాభిమానం దెబ్బతీశాడు. ఆమె ప్రేమని తప్పుబట్టాడు. అర్థం లేని ఆవేశంలో నోరుజారి ఆమె మనసుని గాయపరిచాడు. కానీ ఏం చేస్తే తన తప్పుని సరిదిద్దుకోగలడు? ఎలా ఇంతకు ముందున్న సమీరను తిరిగి తీసుకురాగలడు? ఆమె కళ్ళల్లో ఆ మెరుపు, మొహంలో మైమరుపు ఎలా తీసుకురావాలి? ఇవి రామ్ని వేధించే ప్రశ్నలు. కొత్తగా ప్రేమించు, ఎప్పటిలా నీ ప్రేమను పంచు, అన్నీ అవే వస్తాయి అతని మనసుకిచ్చిన సమాధానం. ప్రేమ అనుకోగానే చిన్నగా విచ్చుకున్నాయి అతని పెదవులు. ఈసారి అతని చెయ్యి ఆమె చెంపను చేరింది, ఎలాంటి సంకోచం లేకుండా. బుగ్గ మీద స్పర్శకి కళ్ళు తెరిచింది సమీర. తననే చూస్తున్నాడు రామ్. కానీ కొత్తగా ఉంది అతని చూపు. గత కొన్ని రోజులుగా ఉన్న చూపు కాదది, ఇది వేరే. కానీ దాని భావం అర్థం కావడం లేదు సమీరకి.
ఎప్పటిలా తన కళ్ళను చదివే ప్రయత్నం చేస్తున్నా ఆమెను చూసి రామ్ మనసు హాయిగా నవ్వుకుంది. తిను అన్నాడు ప్లేట్ ఆమె చేతికిస్తూ. వద్దు అంది తల పక్కకి తిప్పేసి. వదల్లేదు రామ్. ఇక తప్పక ప్లేట్ అందుకొని అతన్ని కొరాకొరా చూస్తూ తిన్నది భోజనం. రామ్ కూడా తినేశాడు. ఈసారి సమీర కాదు, రామ్నే వెళ్ళి సమీర పక్కన నిద్రపోయాడు. సమీర నిద్ర రాక రామ్నే గమనిస్తూ ఉంటే నిద్రలో రామ్ ఆమె మీద చెయ్యి వేశాడు. అయోమయంగా అతన్ని చూస్తుంటే ఈసారి దగ్గరగా జరిగి ఆమె మీద కాలు వేసి సమీర మెడవంపుల్లో తలపెట్టుకుని పడుకున్నాడు. ఇంతకు ముందు కూడా ఇలాగే చేసేవాడు. ఎప్పుడైనా ఇద్దరి మధ్య చిన్న చితక గొడవలు వచ్చి సమీర ఎండ ఎడంగా ఉంటే ఇలానే చేసేవాడు రామ్. మిగతా రోజుల్లో ఇద్దరూ ఒక్కరి పక్కన లేకుంటే ఒకరికి నిద్ర పట్టేది కాదు. ఎందుకో అనుమానం వచ్చి రామ్ని గమనించింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తన మతిలేని ఆలోచనకు తనని తానే తిట్టుకుంది సమీర. మొహం మీద పడిన జుట్టుని వెనక్కి నెడుతూ అతని నుదుటి మీద ముద్దిచ్చి నిద్రలోకి జారుకుంది సమీర. ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని నిద్ర నటిస్తున్నవాడు కాస్త కళ్ళు తెరిచాడు రామ్. ఆమె చేతిని చెంపకు ఆంచుకొని మారింది. నువ్వు కాదు రా, నేనే, నాకే ఏదో దెయ్యం పట్టింది, అందుకే ఆ రోజు మాట జారాను. I'm sorry Sameera. ఈ మాట నువ్వు మెలకువగా ఉన్నప్పుడు ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఊహు, చెప్పేందుకు ధైర్యం చాలలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అని ఆమె కణత మీద ముద్దు పెట్టి, రేపటి నుండి నీ రామ్ నీకు కనిపిస్తాడు సమీరా, I promise. ఆ రామ్ నిన్నిక వదలడు అంటూ నిద్రలోకి జారుకుంటాడు. చూడాలి మరి రేపటి ఉదయం ఏం తీసుకుంటు ఏం ఏం నిర్ణయం తీస్తుందో వీరి జీవితంలోకి.